ముక్కోటి ఉత్సవాల్లో భాగంలో శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం bhaddrahalam, RK shopping mall, Baladurga shopping town మరియు the cloth and readymade association వారి ఆధ్వర్యంలో పగల్పత్తు ఉత్సవంలో శ్రీకృష్ణ అవతారంలో సీతారామచంద్రస్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీకృష్ణ అవతారంలో ఉన్న సీతారామచంద్ర ప్రభువారిని దర్శించుకునేందుకు స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట రావు, సర్పంచ్ పూనెం కృష్ణ, వార్డు మెంబర్లు, భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
విభూషితం రఘుపతిం సౌమిత్రయుతం భజే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి అర్పణమస్తు. ఓం భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. నీలాచల నివాయ మంగళం. మంగళాశాసన పురేర్ రాజాది పురోగమై సర్వై.
ఎంత ఐశ్వర్యం ఉన్నప్పటికీ కూడా.
పట్టణవాసులందరూ కూడా సహకరించారు. వర్తక సంఘాలు కానీ ఈరోజు మనం ఏవైతే క్లాత్ స్టోరూమ్స్ ఉన్నాయో క్లాత్ షోరూమ్ వాళ్ళు ఈరోజు శ్రీకృష్ణ అవతారాన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఒకరోజు లయన్స్ క్లబ్ వాళ్ళు, ఒకరోజు లారీ ఓనర్ అసోసియేషన్స్, అలానే పట్టణంలో ఉన్న ప్రముఖులందరూ కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్, అలానే పట్టణంలో ఉన్న వ్యాపారస్తులన్నీ కూడా భద్రాచలంలో ఉన్న శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఏ అయితే 10 అవతారాలు ఉన్నాయి, 10 అవతారాలు కూడా వాళ్ళందరూ బ్రహ్మాండంగా కండక్ట్ చేసి, గతంలో ఈ సాంప్రదాయం ఉండేది కాదు. ఈరోజు భద్రాచలంలో ఉన్న పట్టణవాసులందరినీ, మంచి వ్యాపారస్తులను అందరినీ ఇన్వాల్వ్ చేసి మన భద్రాచలంకి వన్నె తెచ్చే విధంగా మీరందరూ కాపాడాలని ఈరోజు ముక్కోటి సందర్భంగా రేపు కూడా జరగబోయే ఏదైతే తెప్పోత్సవానికి కానీ, అదేవిధంగా ఎల్లుండి జరిగే ఉత్తర ద్వార దర్శనానికి కానీ మీరు సహకరించాలని అందరినీ ప్రాధేయపడడం జరిగింది. ఈరోజు అందరూ కూడా భద్రాచలం వాసులందరికీ ఒక నేను తిరుపతిలో చూశాను ఈ బ్రహ్మోత్సవాల్లో, పాల్గొనే విధంగా ఎలా అయితే ఉందో ఆ విధంగా ఈరోజు మనం జరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు భద్రాచలంని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో భద్రాచలంలో చుట్టుపక్కల ఉన్న ఇళ్ళన్నింటిని కూడా మనం వాళ్ళకి మంచి కాంపన్సేషన్ ఇచ్చి వాళ్ళని వేకేట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళందరికీ మంచి ప్యాకేజ్తో వాళ్ళకి మరియు కట్టుకోవడానికి గృహ స్థలాలు ఇవ్వటం.
జై శ్రీరామ్. అందరికీ ముక్కోటి శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఘనంగా ముక్కోటి ఉత్సవాల్లో భాగంగా అన్ని వివిధ సంస్థలను సమీకరించి ఈ సమీకరణలో ఇవాళకి 10వ రోజు వివిధ సంస్థలను ఒక్కొక్క రోజుగా విభజించి ఘనంగా ఈ ఉత్సవాల్ని అందరినీ ప్రజల్ని మమేకమై చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా గతంలో భక్త రామదాసు కట్టినటువంటి గుడిని ఈనాటికి దినదిన అభివృద్ధిలో భాగంగా ఈరోజు ఘనంగా రద్దీ పెరగడం, భక్తులు విపరీతంగా రావడం, దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ రామాలయంలో చుట్టుపక్కల ఉన్నటువంటి మాడ వీధుల్ని అభివృద్ధిలో భాగంగా ఈరోజు ప్రభుత్వం కంకణం కట్టుకొని ఆ మాడ వీధుల్ని కూడా వెడల్పుగా చేసే విధంగా దేవుడు విశాలంగా ఊరేగింపుగా మాడ వీధుల్లో తిరిగే విధంగా చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు మేము కొత్తగా ఏర్పడ్డ తర్వాత భద్రాచలం గ్రామ పంచాయతీ నూతన కమిటీగా ఏర్పడ్డ తర్వాత ఈరోజు పాలక మండలి సభ్యులు, వివిధ భక్తులు కూడా ఈరోజు విపరీతంగా రావడం జరిగింది. వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో ఈ పండగలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని నిధులు కేటాయించే విధంగా మేము కోరతాము. ఇక్కడ ఎమ్మెల్యే గారి సహకారంతో, ఇక్కడ ముగ్గురు మంత్రుల వారి సహకారంతో ఇక్కడ భద్రాచలంలో అభివృద్ధికై నిధులు తెచ్చే విధంగా వాళ్ళు సహకరించే విధంగా మేము వారిని కోరతాము. ఇక్కడ భద్రాచలాన్ని దక్షిణ అయోధ్య పేరుగాంచినటువంటి ఈ రామాలయాన్ని దినదిన అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించే విధంగా నేను కోరతామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.